వీరులకు సాధిస్తా విద్యార్థి అమర వీరుల ఆశయాలను.
డియర్ కామ్రేడ్స్, ఈరోజు పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 24వ మహాసభలు రాజమహేంద్రవరం పట్టణంలో మనం జరుపుకుంటా ఉన్నాం. దాదాపు పీడిఎస్యు 1974 నుండి దాదాపు గత 51 సంవత్సరాలుగా కత్తిల వంతెన మీద తన ప్రయాణం సాగించిన పరిస్థితి ఈరోజు. అంటే దేశంలో విద్య అందరికీ సమానంగా ఉండాలని, శాస్త్రీయ విద్యా దృక్పథంతో విద్యా విధానం అమలు చేయాలని చెప్పి ఈరోజు కోరుకుంటా ఉంది. అంటే దాదాపు ఈ విద్యార్థి ఉద్యమంలో కామ్రేడ్ జాజిరెడ్డి, జంపాల స్నేహలత, రంగవల్లి, శ్రీపాద శ్రీహరి, కోలాశంకర్, సాంబయ్య, వరహాలు అనేక మంది విద్యార్థి కుసుమాలని, ఆణిముత్యాలు లాంటి లీడర్లని ఈ పీడిఎస్లో పనిచేసే క్రమంలో కోల్పోయింది. అంటే ఈరోజు విద్య అనేది ఈరోజు మార్కెట్లో అమ్ముడు సరుకుగా ఈరోజు మారిపోతా ఉంది. అంటే విద్యా విధానానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తూట్లు పొడుస్తున్న పరిస్థితి ఈరోజు. ఈ విద్యా విధానం కాపాడుకోవాలని చెప్పి పీడిఎస్ అంతిమంగా ఫైట్ చేస్తూ ఉంది. కాబట్టి సమాజం అటువంటి మార్పు కోసం ఈరోజు కూడా కృషి చేస్తూ ఉంది. కాబట్టి ఈ పీడిఎస్ తన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 24వ మహాసభలకి రాజమహేంద్రవరం కేంద్రంగా సాంస్కృతిక రాజధాని అయినటువంటి రాజమహేంద్రవరంలో ఈరోజు వేదిక అవుతా ఉంది. కాబట్టి ఈ మహాసభలకు వచ్చినటువంటి విద్యార్థి మిత్రులకు, అలాగే ఇతర జిల్లాల నుంచి ప్రతినిధులకు, అలాగే వక్తలకు, అలాగే పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జాతీయ కన్వీనర్ గారికి, అలాగే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులందరికీ కూడా ముందుగా పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గం తరపు నుండి విప్లవాభినందనలు తెలియజేస్తున్న కామ్రేడ్స్. అలాగే ఈరోజు మన ఈ మహాసభని ప్రారంభించుకునే ముందు అమరవీరుల ఆశయాలతో ఏర్పడినటువంటి బిగిపిడికల జెండాని పీడిఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి ఎస్ఎండి రఫీ గారిని ఆవిష్కరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
కిరణ్ గారు, కిరణ్ గారు, ఆయన కొంచెం పక్క రమ్మని. ఇలా ఇలా పోలట్ వస్తుంది కొంచెం ఇలా.
జిందాబాద్ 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 జిందాబాద్. విద్యార్థి అమర వీరులకు, విద్యార్థి అమర వీరులకు.
జార్జి రెడ్డికి లాల్ సలాం, రంగవల్లికి లాల్ సలాం, జోహార్ విద్యార్థి అమర వీరులకి. జీనా హై తో మర్నా సీఖో, జీనా హై తో మర్నా సీఖో.
బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమ సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము. జార్జిరెడ్డి జంపాలలు మాకు ఆదర్శము, శ్రీపాద శ్రీహరి మా దారిలో దీపము. బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమ సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము. గుమస్తాల చదువులకు శక్తి పలికి తీరుతాం, శాస్త్రబద్ధ విద్యను పోరాడి సాధిస్తాం. పొట్టకూడి నివ్వలేని పట్టాల చదువెందుకు 10 మందికి మేలు చేసే దారిలోన పదము. బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమ సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము.
వాయిస్ వాయిస్ తీసుకున్నా ఇక్కడ ఒకటి వెళ్ళిపోదాం.
మితవాదుల గుట్టు వెలుగు తీస్తాము,
తీసే లోగోలు తీసి, లోగోలు తీసి, లోగోలు.
వెలుగు తీస్తాము. అరే ప్రగతిశీల, భలే ప్రగతిశీల, ప్రగతి భావ నిరోధకులు ఆట కట్టి తీరుతాం, ప్రగతిశీల బాట పట్టి మును ముందుకు సాగుతాం. బిగించిన పిడికిలే పీడిఎస్ చిహ్నము, సమ సమాజ స్థాపనే పీడిఎస్ లక్ష్యము. పార్టీలకు తూటాలకు తలల వంచబోము మేము, నియంతృత్వ శక్తులని నిలదీసి నిలవేస్తాం. పార్టీలకు తూటాలకు తలల వంచబోము మేము, నియంతృత్వ శక్తులను నిలదీసి నిలవేస్తాం.
కార్మికులతో కర్షకులకు చేయి చేయి కలుపుతాం, శ్రమ జీవుల సమరాజ్యం సాధించకపోరుతాం. కర్షకులు చేయి చేయి కలుపుతాం, శ్రమజీవుల సమరాజ్యం మిగిలించిన పిడికిలే సమాజ స్థాపనే జార్జి రెడ్డి చంపాలలు శ్రీపాద శ్రీహరి జోహార్ అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను, సాధిస్తాం విద్యార్థి అమర వీరులను.
వాయిస్ అన్నా, వాయిస్ ఇచ్చేసి
అమ్మ, విద్యార్థులందరూ కూడా హాల్లోకి వెళ్ళాలి, సెషన్ మొదలవుతా ఉంది. విద్యార్థులందరూ కూడా మన ప్రతినిధి సభ స్టార్టింగ్ అవుతుంది, అందరూ లోనికి వెళ్ళిపోయినాం.
జాజిరెడ్డి చంపాలని.
కిందేమో హిట్మాన్ పెట్టు, హిట్మాన్ పెడితే సరిపోద్ది. విపరీతం పరిగెడద్దు ఇది.
దా కిరణ్ దా.
పైకి వెళ్ళరా, ఎత్తర అయిపోతుంది. ఓకే, మన పీడిఎస్ అధ్యక్షుడు ఈయనతో తీసుకోండి. ముందు ఈయనతో తీసుకోండి. స్టేటస్ ముందు ఈయన.
నువ్వే నువ్వు ఇచ్చినారా ఇస్తారా? నువ్వు మాట్లాడను.
డైలాగ్ సెంటర్ పెట్టి ఆడియో తర్వాత ఏది వచ్చినా
ప్రైమ్ కూడా పెట్టిపో.
రా సోము.
మరి ప్రైమ్ కూడా పెట్టి
నువ్వు నాలుగు పట్టుకోగలవా? మరి పట్టుకోలేవా నాలుగు?
మన బాగునేడి వెనకాల బాగా వెనకాల దుక్కులు ఉంటుంది, వెనకాల దుక్కులు సూపర్.
ఫోటోలు తీయమని సోము, ఫోటోస్ తీయించు, ఫోటోస్ తీయించు వీడియో.
తీసాలి ఫోటోలు తీద్దాం. अपने में बात कर रहा हूँ।
బాబా ఓకేనా? ఓకే, ఓకే చెప్పాను.
ఎస్ కిరణ్ కుమార్, పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు పీడిఎస్యు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 24వ మహాసభలకి రాజమహేంద్రవరం కేంద్రంగా జరుగుతూ ఉంది. దాదాపు 28, 29 తేదీల్లో పీడిఎస్యు రాష్ట్ర మహాసభలో భాగంగా ప్రతినిధుల సభను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి దాదాపు విద్యను ఈరోజు శాస్త్రీయబద్ధంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. శాస్త్రీయ విద్య లక్ష్యంగా సమసమాజ స్థాపన ధ్యేయంగా ఈరోజు పీడిఎస్యు పనిచేస్తా ఉంది. దాదాపు 1974 నుంచి 2025 దాదాపు 51 సంవత్సరాలుగా పీడిఎస్ అలుపెరగని పోరాటాలు చేస్తా ఉంది. విద్యార్థుల హక్కుల కోసం రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తా ఉంది. ఈ రోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం కూడా ఈ రోజు విద్యారంగానికి భారీగా నిధులు కేటాయించాలని చెప్పి ఈ రోజు పీడిఎస్ తెలియజేస్తా ఉంది. అంటే దాదాపు రాష్ట్రంలో నిరుద్యోగులందరూ కూడా ఉన్నారు. నిరుద్యోగులందరూ కూడా 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కల్పిస్తామని చెప్పి సూపర్ 6 లో భాగంగా చంద్రబాబు ప్రభుత్వం మాట్లాడింది ఆ రోజు. ఈ రోజు కేంద్రం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం దాదాపు సంవత్సరానికి కోటి ఉద్యోగాలు భర్తీ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఈ రోజు కూడా ఉద్యోగాలు లేక చాలా మంది నిరుద్యోగులు అందరూ కోచింగ్ సెంటర్లో మగ్గిపోతున్న పరిస్థితి ఈ రోజు కనబడతా ఉంది. అంటే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ విద్యారంగం ఈ రోజు సంక్షోభంలో నెట్టబడతా ఉంది. కాబట్టి దాదాపు జీడిపిలో 6% నిధులు కేటాయించాలని చెప్పి, అలాగే రాష్ట్ర బడ్జెట్ లో 30% నిధులు కేటాయించాలి, కేంద్ర బడ్జెట్ లో 20% నిధులు కేటాయించాలని చెప్పి పీడిఎస్ ఈ రోజు కోరుకుంటా ఉంది. ఈ రోజు విద్యా చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని చెప్పి, అలాగే కొఠారి కమిషన్ సిఫార్సులు కూడా ఈ రోజు అమలు చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ రోజు కార్పొరేట్ ప్రైవేట్ విద్యారంగం మొత్తం ఈ రోజు ఫీజులు దోపిడీ చేసి మొత్తం అందరినీ కూడా ఇబ్బందులు గురి చేస్తున్న పరిస్థితి నేడు చూస్తా ఉన్నాం. కాబట్టి విద్య అనేది మార్కెట్ లో అమ్ముడు సరుకుగా, అమ్ముడు వస్తువుగా మారిపోకుండా అందరికీ కూడా సమానమైన న్యాయమైనటువంటి విద్యా విధానాన్ని అందించాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఈరోజు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సరిపోద్ది ఇంత అంతా చెప్పండి.
ఎస్ఎండి రఫీ, ప్రగతిశీల ప్రజా విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు. ఈరోజు రాజమండ్రి జిల్లా కేంద్రంలో పీడిఎస్ రాష్ట్ర 24వ మహాసభ 28, 29న దాదాపు 26 జిల్లాల నుంచి 300 మంది డెలిగేట్స్ ఈ సభలకు హాజరు కావడం జరిగింది. ఈ రోజు కేంద్రంలో అవలంబిస్తున్న విద్యార్థి వ్యతిరేక విధానం మీద పీడిఎస్ రాజకీయాలు పోరాటాలు చేస్తామని చెప్పి తెలియస్తున్నాం. ఈ రోజు పీడిఎస్ 1974 నుంచి నేటి వరకు 50 వసంతాలు పూర్తి చేసుకొని 51 వసంతాల్లో వచ్చినప్పటి నుంచి అనేక పోరాటాలు విద్యార్థి యువజనంగా మీద రాజీలేని పోరాటాలు ఏకైక విద్యార్థి సంఘం పీడిఎస్ విద్యార్థి సంఘం పోరాటాలు చేసేది తెలియస్తున్నాం. ఈ రోజు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏదైతే రాష్ట్రంలో దేశంలో ఉన్న విద్యారంగ సమస్యల్ని పరిష్కరించడం పూర్తిగా వైఫల్యం. ఈ రోజు నారా లోకేష్ అధికారం చేపట్టి, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి దాదాపు 18 నెలల కాలం కావస్తున్నా నేను అధికారం వచ్చిన 100 రోజులే రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్ ఉన్న 6,400 కోట్ల రూపాయలు బకాయిలను విడుదల చేస్తా అని చెప్పిన నారా లోకేష్ ఈరోజు హామీలు ఎందుకు అమలు చేయాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ రోజు విద్యా వ్యవస్థను పూర్తిగా దష్టపరచలో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే రాష్ట్రంలో ఉన్న పెండింగ్ ఉన్న ఫీజు పేమెంట్లు, అలాగనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు, అలాగనే కాస్మెటిక్ మెట్ ఛార్జీలు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు లేని స్కూళ్ళు, కార్పొరేట్ ప్రైవేట్ స్కూళ్ళను గుర్తింపు రద్దు చేయకపోతే పెద్ద ఎత్తున పీడిఎస్ రాష్ట్ర మహాసభలు కొన్ని తీర్మానాలు చేసి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక జారీ చేస్తున్నాం.
జోహార్ విప్లవ విద్యార్థి అమరులకు, విద్యార్థి అమరుల ఆశయాలు కొనసాగిద్దాం.
పైకి రావాలి అన్న, ఒక పైకి వచ్చి అందరు విజువల్స్ ఉంటాయి కూర్చునే విద్యార్థులు. అన్న పైకి వచ్చే విజువల్ చూసుకొని ఒక మధ్యాహ్నం పోయినా కూడా అన్న. మీరు అందరూ నా పెట్టండి.
ఓకే.